శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఒక కుటుంబంలో వైవాహిక వైవాహిక జీవితంలో గల దోషాలు అంటే భార్య ఇంటి నుంచి వెళ్ళిపోవటం, లేదా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవటం, లేదా భార్య మరణిస్తే ఇంకొక వివాహం చేసుకోవటం, లేదా భార్య బ్రతికి ఉండంగానే మరొక వివాహం చేసుకోవటం, ఇటువంటి సమస్యలు ఒక మూడు నాలుగు తరాలుగా ఆ విధంగా ఉంటూ ఉంటే అటువంటి వారికి ఒక పరిష్కారం చెప్తాను చూడండి. నా ఆ ఇంటిలోని కుటుంబ సభ్యులందరూ కలిసి ఏకమై ఈ దోష పరిహారానికి నలభై ఎనిమిది రోజులు దీక్షగా ఇంట్లో ఆహార వ్యవహార నియమాలతో సుందరకాండ పారాయణ బ్రాహ్మణుల చేత చేయించాలి ఫస్ట్. తర్వాత తిరుమల కొండకు నడుచుకుని పోవాలి. అంటే వారి ఇంటి దగ్గర నుంచి కాదు, కింద కొండ కింద ఆ తీర్థంలో స్నానం చేసి కిందే కొండ కిందే కార్యక్రమాలను అక్కడే కానిచ్చుకుని మంచి వస్త్రాలు ధరించుకుని నెత్తి మీద బంగారంతో తయారించిన మాంగళ్యం, నల్ల పూసలు, అంటే రెండు సూత్రాలు చాలండి ఒక గ్రాముతో నల్ల పూసలు దారంలో ఎక్కించి, సూది దారంలో ఎక్కించి అవి ఒక పట్టు వస్త్రంలో పెట్టి అయ్యప్ప స్వామివారి ఇరుముడిలాగా నెత్తి మీద పెట్టుకుని కొండ పైకి నడుచుకుంటూ వెళ్ళాలి. మధ్యలో దించకూడదు చెప్తున్నాను ఇక్కడ. వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారికి కళ్యాణం చేయించాలి. హుండీలో వేసి ఇది చేయించి తదుపరి శ్రీశైలం వెళ్ళి శివ కళ్యాణము, అక్కడే చండీ హోమం కూడా చేయించుకోవాలి. ఇక మరి ఈ సుందరకాండ పారాయణ అయిపోయిన తర్వాత చివరి రోజున పార్థివలింగానికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, నవగ్రహ హోమము, గణపతి హోమము చేయించుకోవాలి. ఇది కూడా అయిపోయిన తరువాత, ఇదన్నీ అయిన తర్వాత లేదా నలభై ఎనిమిది రోజులు పారాయణ చేసే సమయంలోనే శివ కళ్యాణ ఘట్టము, కుమార సంభవం కూడా పారాయణ చేసి కుమార సంభవాన్ని ఒకసారి మాత్రం రాయండి, పుస్తకంలో స్వయంగా రాయాలి. ఈ విధంగా చేస్తే ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఎంతటి కర్మ అయినా సరే, ఇది వైవాహిక కర్మ పటాపంచలు అవుతుంది. శ్రద్ధగా చెయ్యాలి. ఇటువంటిది చేసి ఫలితం పొందిన వారు చాలామంది ఉన్నారు. అద్భుతమైన పరిహారం.